Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా మెంటాడ మండలం సర్వసభ్య సమావేశానికి హాజరయ్యారు రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి మరియు జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు. శాఖ పరంగా పలు శాఖల అధికారులు సమీక్ష జరిపారు. అధికారుల నుండి శాఖల వారీగా వివరాలు అడిగారు. గజపతి నగరం నుండి ఆంధ్ర వెళ్లే ఆర్ఎన్బి రహదారిపై ఉన్న పెద్ద పెద్ద గుంతలు ఉండడం వలన తరచుగా ప్రమాదాలు గురవుతున్న తక్షణమే వాటిని మరమ్మతులు చేయాలని అధికారులు ఆదేశించారు మంత్రి సంధ్యారాణి. రాబోయే రోజుల్లో తాగునీరు, సాగునీరు అందరికీ అందేలా పనిచేస్తానన్నారు. ఆర్ఎన్బి రహదారి గుంతలమయంగా మారడం వలన అందరూ ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయమై తాను ప్రత్యేక దృష్టి సారిస్తానన్నారు. అనంతరం జడ్పీ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల సమస్యలపై రాజకీయాలకు అతీతంగా తాము పనిచేస్తామని, మండల నియోజకవర్గ స్థాయి అభివృద్ధి లక్ష్యమన్నారు. సాగునీరు, తాగునీరు అందరికీ అందేలా మంత్రి దృష్టి సారించాలన్నారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేస్తానని మంత్రి గారు అనడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. మెంటాడ మండల అభివృద్ధికి తాను పూర్తిగా సహకరిస్తానని జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాస్ అన్నారు.
12,000 చిల్లర 1574 శాంక్షన్ అయ్యాయి ఇప్పుడు హౌసింగ్.
చెప్తున్నారని నాకు మా వాళ్ళు ఫోన్ చేశారు.
ట్రిప్ అయింది అంటే ఫీడర్ కానీ ఏదైనా కానీ మేడం.
అదేంటంటే వీళ్ళకంటే టై ఇచ్చినప్పుడే మీకు ట్రిప్ ఎందుకు అవుద్ది రోజును?
లేదు మేడం, వర్షం పడిందంటే మాత్రము కొబ్బరి పాము కానీ అలాగే.
అంటే ఎల్సీ ఇచ్చామనో ట్రిప్ అయిందనో ఏదో కారణాలు చెప్తున్నారని మన అందరూ చాలామంది ఫోన్ చేస్తున్నారు. అది చూసుకోండి. రైతులకు ఇచ్చింది మనం 9 గంటలు క్లియర్గా ఇచ్చుకోవాలి, అంతేగాని మళ్ళీ దానిలో మనం కోతలు మేతలు అయితే అలా చెప్పండి.
మేడం, వాస్తవంగా చెప్పాలంటే కోతలు అయితే మనం చేయము మేడం, మన పర్సనల్గా అయితే చేయము. హెవీ రెయిన్స్ కానీ లైట్నింగ్ థండర్స్ కానీ పడితే మాత్రము కంపల్సరీ ఆఫ్ చేయాలి మేడం. ఎందుకంటే అవి కానీ పడ్డాయంటే మాత్రము ట్రాన్స్ఫార్మర్స్ మొత్తం మీద కాలిపోతాయి మేడం. దానివల్ల ఆపాల్సి వస్తుంది.
అమ్మా మాట్లాడండి అమ్మా. చూడండి ఏంటో సర్పంచ్ అమ్మ మీరు ఎంపీటీసీ సర్పంచ్ గారు చెప్తున్నారు, ముందు గురమ్మ వలస వెళ్ళి స్తంభం వాలిపోయిందట, అది చూడండి ఫస్ట్ దాని పరిస్థితి.
మార్చాలా మేడం?
వాడికి వెళ్ళి గట్టిగా వార్న్ చేసి ముందు ఆ పాట్ హోల్స్ అన్ని కప్పని చెప్పండి. లేదా ఏజెన్సీ మేనేజర్ ఎవరో తీసుకొచ్చి దగ్గరుండి అప్పచెప్పండి, తీసుకెళ్ళి మంత్రి గారు రమ్మంటారని చెప్పి మాట్లాడి వాళ్ళు గట్టిగా వార్న్ చేస్తారు. ఇక పాట్ హోల్స్ కప్పండి అని చెప్పి పాట్ హోల్స్ అని కప్పించు. నువ్వేం చేయలేవు, ముందు ఊరిని మైక్ పట్టుకుని నువ్వేం చెప్పలేవు కదా, నువ్వేం చేయలేవు. నువ్వు మేడం చెప్పినా నేను చెప్పినా నువ్వేం చేయలేవు. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతావు తప్పించి నువ్వు చేయగలిగేది ఒకే ఒక సొల్యూషన్. ఇప్పుడు చేయగలిగేది ఏమో నువ్వు చేయగలిగితే ఆడుతూ ఆ పని చేయించాలా. నువ్వు చెప్తే నువ్వు చేయించగలనంటే చెప్పు, లేదా మీ గారు ఎస్సీ గారు చెప్పమంటే నేను చెప్తే వారికి చెప్పు, మంత్రి గారు చెప్పు చేయించు. లేదు ఆ ఏజెన్సీ వాళ్ళ పేర్లు తీసుకుని మంత్రి గారికి దగ్గర పిలిపించి మాట్లాడుకుని దగ్గర ఉండి వాళ్ళకి ఎవరికి వారం చేసి దగ్గర చేపిస్తారు.
ఉన్నాయి. గ్రామ సచివాలయం బిల్డింగ్లు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, ఈ మూడు కూడా ప్రైవేట్ బిల్డింగ్స్ మన మండలంలో జరుగుతూ ఉన్నాయి. అవి జిఎస్బీలు మన 19 శాంక్షన్ అయ్యాయి. కంప్లీటెడ్
వదిలేబా అవన్నీ అదే వర్క్ లిస్ట్ అడగాలని.
సార్.
ప్రపోజల్స్ పెట్టాలి కదమ్మా, అది ఎలా పెట్టాలి ఏంటి?
అదే సార్.
అంటే మనకి ఏ రోడ్లు అవసరమో ఆ రోడ్లు ముందు పెట్టుకుంటే
ఎస్టిమేషన్ మీరే నేను డేస్ పంపించారు. 1,30,000కి గోకులం షెడ్ అవుద్దా?
గవర్నమెంట్ నుంచి వచ్చింది
ఆ వాళ్ళకి ఆ యూనిట్ కాస్ట్ వాళ్ళు ఇచ్చారు.
మేడం.
ఎన్ఆర్జీఎస్ 91,000 చైర్మన్ గారు మరి శ్రీనివాసరావు గారు, అలాగే జడ్పీటీసీ పెద్దలు, అలాగే ఇద్దరు వైస్ ఎంపీపీలు, అలాగే ఎండిఓ గారు, మిగిలిన పెద్దలు సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఆడికి.
చాలా సంతోషం. ముఖ్యంగా మెంటాడ మండలం మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు దాదాపు 4500 మెజార్టీ మండలం నుంచి ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మెంటాడ మండలం నాకు మా అత్తవారి మండలం కాబట్టి చాలామంది అందరూ అభిమానం చూపించారు మన పిల్ల అని. కాబట్టి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు సమావేశంలో అన్ని శాఖల నుంచి మనం మాట్లాడడం కూడా జరుగుతుంది. కొన్ని ఇంకా ప్రాబ్లమ్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఎవరైనా ఎందుకంటే వాటర్ ప్రాబ్లం అయితే ఇంచుమించు లేనట్టే చెప్తున్నారు. ఇంకా ఎవరిదైనా విలేజ్లు ఉంటే సర్పంచులు, ఎంపీటీసీలు దయచేసి ఇక్కడ పార్టీలు ఎవరు చూడక్కర్లేదు, అందరూ రాసివ్వండి, ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే మంత్రి అంటే తెలుగుదేశం పార్టీ మంత్రి కాదు, అందరికీ మంత్రే. కాబట్టి అందరూ కూడా ఎవరికి ఏ సమస్య ఉన్నా దయచేసి నాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరికీ చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను నేను. ముఖ్యంగా రోడ్లు కానీ, ఈ బిల్డింగ్స్ కానీ, లేదనుకుంటే మన ఎక్కడైనా అంగన్వాడీ సెంటర్ లేకపోవచ్చు, స్కూల్ బిల్డింగ్స్ లేకపోవచ్చు, అవి కానీ, అలాగే ఈ వాటర్ సమస్య ఉన్నా కానీ ఇవన్నీ కూడా మీరు నాకు దయచేసి తెలియజేయండి. కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు కరెంటు విషయం మీద కూడా, అట్లాంటి సమస్యలు ఏమన్నా కూడా మనం చేద్దాం. ముఖ్యంగా గ్రామాల్లో చెక్ పవర్ ఉన్న వాళ్ళు, అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రథమ పౌరుడు మన సర్పంచ్. నిజంగా చెక్ పవర్ ఉన్న గొప్ప నాయకుడు, ఏకైక నాయకుడు. అలాంటి సర్పంచులకి మనకి ఫండ్స్ లేకుండా అయిపోయాయి, అది చాలా దురదృష్టకరం. ఇక మీదట సర్పంచులకు ఖచ్చితంగా మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, మీరే గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి పూర్తి స్థాయిలో సహకరిస్తామని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ 31 పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ, అందరూ కూడా చక్కగా పనిచేసుకుంటున్నారు ఒక యూనిఫామ్గా అందరూ కూడా. అంటే సమస్యలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి మండలంలో, గ్రామాల్లో కానీ రోడ్లు కానీ ఈ విషయాల్లో చూసుకున్నట్టయితే మన సాలూరు నియోజకవర్గంలో ఇది కొంచెం డెవలప్ అయిన మండలం, మనకు తెలిసిన విషయాలు. ఆ 3 మండలాలు ఎస్టీ మండలాలు, ఇది జనరల్ మండలం కాబట్టి ఇది విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి మండలం. ఎందుకంటే కావాలని కోరుకొని విజయనగరం జిల్లా వెళ్ళిపోయారు మీరు అందరూ కలిపి. మేము ఇక్కడ ఉండలేము, మేము సాలూరు నియోజకవర్గంలో ఉన్నా కానీ మేము విజయనగరం జిల్లా వెళ్ళిపోతామని విజయనగరం జిల్లాలో ఉన్న మండలం కాబట్టి మనం ఏ విషయం ఉన్నా విజయనగరం జిల్లాతో మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా మొన్న కూడా 31 నీళ్లు ట్యాంకులు కూడా ఇచ్చాం, మనం వాటర్ ప్రాజెక్ట్స్ ఇచ్చాం. కానీ మీకు ఇవ్వలేకపోయాం, ఎందుకంటే ఐటీడీఏలో ఇంక్లూడ్ కాలేదు, అందుకు చేయలేకపోయాం. కొన్ని గిరిజన గ్రామాలకు స్పెసిఫిక్గా ఐటీడీఏ కూడా చెప్పడం జరిగింది, ఈ గ్రామాల్లో ఖచ్చితంగా మనం ఇవ్వాలి అని. అది ప్రపోజల్స్ కూడా పెట్టాను నేను, ఎందుకంటే ఆ గ్రామాలు ఆ 3 మండలాలు ఎస్టీ మండలాలు కాబట్టి ఇవ్వగలుగుతున్నాం.